అందరికీ నమస్కారం. Welcome to AV Gorgeous Kitchen. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన AV Gorgeous Kitchen YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఈరోజు ఈ వీడియోలో ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే రాజ్మా కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇందులో చాలా ప్రోటీన్స్ ఉంటాయి. ఇది చాలా హెల్దీ కూడా. ఇందులో చాలా ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి వారానికి ఒక్కసారైనా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. దీనికోసం ముందుగా ఒక కప్పు రాజ్మాను ఒక గిన్నెలో వేసుకొని అందులో వాటర్ పోసి 2 నుండి 3 సార్లు శుభ్రంగా కడగాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ని పారబోసి మళ్ళీ వేరే వాటర్ని పోసుకొని నైట్ నానబెడుతున్నాను. నైటు రాజ్మాను నానబెట్టుకున్నాం కదా, పూర్తిగా నానిపోయాయి. ఉదయం Rajma Curry చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి. మధ్యాహ్నం Rajma Curry చేసుకోవాలనుకుంటే ఉదయం నానబెట్టుకోవాలి. అలాగే నైట్ Rajma Curry చేసుకోవాలనుకుంటే మధ్యాహ్నం నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక 2 అవర్స్ నానితే సరిపోతుంది. ఈ వాటర్లో మళ్ళీ ఒకసారి రాజ్మాని శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ని పారబోసి ఈ రాజ్మాను మళ్ళీ వేరొక గిన్నెలోకి తీసుకొని వేరే ఫ్రెష్ వాటర్ని మళ్ళీ పోసుకోవాలి. ఈ విధంగా పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ రాజ్మాను ఉడికించుకుందాం. 5 మినిట్స్ అయింది. రాజ్మా ఉడికాయో చూద్దాం. పూర్తిగా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ఉడికించుకున్న రాజ్మాను స్ట్రెయిన్ చేసుకుందాం. ఇలా రాజ్మా నుండి వాటర్ని వేడి చేసి ఈ రాజ్మాని పక్కన పెట్టుకుందాం. గ్రేవీ కోసం నేను ఇక్కడ 5 టొమాటోలను తీసుకున్నాను. ఫస్ట్ టొమాటోస్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఆ తర్వాత ముక్కలుగా కట్ చేసి మిక్సీలో గ్రేవీ చేసుకోవాలి. నేను ఇక్కడ టొమాటోస్ చిన్నగా ఉన్నాయి కాబట్టి 5 తీసుకున్నాను. మీరు ఒకవేళ పెద్ద టొమాటోస్ అయితే 4 తీసుకోండి. ఒక కప్పు రాజ్మాకి 4 టొమాటోస్ అయితే సరిపోతాయి. ఇప్పుడు ఈ టొమాటోస్ని మిక్సీ పట్టుకొని గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, మనకు టొమాటో ప్యూరీ సిద్ధమైంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. Rajma Curry కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర. ఆవాలు ఇలా చిటపటలాడుతున్నప్పుడు ఇందులో ఒక 3 పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడానికి కొద్దిగా సాల్ట్ వేస్తే సరిపోతుంది. ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి మనకు. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, ఒక పావు స్పూన్ పసుపు, ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బాగా వేగిపోయాయి చూడండి. ఇలా వేగడం వల్ల గ్రేవీకి చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి టొమాటో ప్యూరీని ఇందులో వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. కారం వేయకముందే చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇలా గ్రేవీ ఉడుకుతున్నప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుందాం, ఎందుకంటే మనం చిల్లీస్ కూడా వేసాం కదా, మళ్ళీ కారం ఎక్కువగా కాకుండా ఉండడానికి హాఫ్ స్పూన్ ఉప్పు మరియు హాఫ్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. 2 నిమిషాలు ఈ విధంగా దీన్ని ఉడకనివ్వాలి. దానివల్ల ఉప్పు కారం అనేది గ్రేవీకి బాగా పడుతుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఈ విధంగా ఉడికిన తర్వాత మనము టొమాటో ప్యూరీని వేసాం కదా, అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ని పోసి ఇందులో వేసుకోవాలి. ఆ వాటర్ని ఇందులో పోసి ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలి. గ్రేవీ ఇలా మనకు ఉడుకుతున్నప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ గరం మసాలా మరియు ఒక పావు స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కొబ్బరి పొడి, ఒక స్పూన్ పల్లీల పొడి, ఈ నాలుగింటిని వేసి ఒకసారి మిక్స్ చేసి బాగా ఉడకనివ్వాలి. ఇవి ఫ్లేవర్స్ అన్నీ గ్రేవీకి పట్టడం వల్ల గ్రేవీ చాలా టేస్టీగా తయారవుతుంది. మీరు పల్లీల పొడి ప్లేస్లో జీడిపప్పు పొడిని కానీ, బాదం పొడిని కానీ, నువ్వుల పొడిని కానీ వేసుకోవచ్చు. ఉప్పు కారం చెక్ చేసుకోవాలనుకుంటే ఈ టైంలో మనం చెక్ చేసుకోవచ్చు. ఉప్పు మరియు కారం కరెక్ట్గా సరిపోయింది. స్పైసీ బాగా తినాలనుకునే వాళ్ళు కొద్దిగా కారం కావాలంటే వేసుకోవచ్చు. కారం వేసుకున్నప్పుడు దాంతోపాటే కొంచెం ఉప్పును కూడా వేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత మనము ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి రాజ్మాను ఈ గ్రేవీలో వేయాలి. వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. రాజ్మాను వేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ని మీడియంగా పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. రాజ్మా మరియు గ్రేవీ అనేది బాగా మిక్స్ అయిపోయి Rajma Curry టేస్టీగా తయారవుతుంది. ఇప్పుడు ఈ గ్రేవీలో ఇంకా కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. గ్రేవీ కర్రీస్ ఎప్పుడైనా మనకు లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఒక 4-5 వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి లేదా కచ్చాపచ్చాగా దంచుకొనైనా సరే ఇందులో వేయాలి. చివరగా ఈ వెల్లుల్లిని వేయడం వల్ల ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది ఈ రాజ్మా కర్రీకి చాలా టేస్ట్నిస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక 2 నిమిషాలు మళ్ళీ ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత చివరగా ఒక గుప్పడి కొత్తిమీర వేసి చూడండి, కర్రీకి ఇది మరింత టేస్ట్నిస్తుంది. ఒకసారి అంతా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మన టేస్టీ టేస్టీ Rajma Curry సిద్ధమైంది మనకు. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
Rajma Curry సిద్ధమైందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇందులో చాలా ప్రోటీన్స్ ఉంటాయి.